పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మరియ మాతృత్వ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయం 16వ వచనం నుండి 21వ వచనం వరకు. వారు వెంటనే వెళ్ళి మరియమ్మను యోసేపును తొట్టిలో పరుండి ఉన్న శిశువును కనుగొనిరి. పిదప వారు చూసిన శిశువును గురించి విన్న విషయములనెల్లా వెల్లడించిరి. గొర్రెల కాపర్లు వెల్లడించిన విషయములను వినిన వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. కానీ మరియమ్మ ఆ విషయములనెల్లా తన మనస్సున అంతయు పదిలపరచుకొని మననం చేయుచుండెను. గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్లు తాము వినిన వానిని చూచిన వానిని గురించి దేవుని వైభవమును శ్లాఘించుచు తిరిగిపోయిరి. 8 దినములు గడిచిన పిమ్మట శిశువునకు సున్నతి చేసి ఆ బాలుడు గర్భమునందు పడక పూర్వం దేవదూతను సూచించినట్లు యేసు అను పేరు పెట్టిరి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క వాక్యం మీద ధ్యానాంశాన్ని ధ్యానించుదాం. వారు మరియమ్మను యోసేపును శిశువును కనుగొనిరి. మరియమ్మ అంతయు తన మనస్సున ఉంచుకొని మననం చేసుకొనెను. ఆ బాలుడిని యేసు అను పేరు పెట్టిరి. లూకా సువార్త 2వ అధ్యాయం 16వ వచనం, 19వ వచనం, 21వ వచనం. నాడు అనగా క్రీస్తు పుట్టిన రోజులలో వారు గొల్లలు, గ్రామ ప్రజలు, ముగ్గురు రాజులు ఒక దైవ కుటుంబాన్ని కనుగొన్నారు. ఇది సమిష్టిగా జరిగిందని తెలుసుకోవాలి. కుటుంబం అంటే భార్యాభర్త సంతానంతో పరిపూర్ణమవుతూ ఉంటుంది. ఆ సంపూర్ణ మార్గదర్శక కుటుంబమే యోసేపు కుటుంబం. మానవ కుటుంబంగా జీవించి దైవ కుటుంబంగా నిలిచింది. ఆ కుటుంబం ఎలా జీవించిందో, ఎలా వరప్రసాదదాయకమైందో సువిశేష గ్రంథం తెలుపుతుంది. ఆ కుటుంబం మనందరికీ స్ఫూర్తిదాయకం. మరియమ్మ అంతయు తన మనస్సును పదిలపరుచుకుంది. స్వల్పకాలిక ఆశలకు, ఆవేశాలకు లోనుగాక దీర్ఘకాలిక దైవ ప్రణాళికలను గుర్తించి ధ్యానించి విశ్వసించే వారికి మరియ తల్లికి మించిన ప్రతీక మరొకరుండరు కదా. తన ఎంపిక వ్యక్తిత్వం ద్వారా కలకాలం ప్రేరణ పూరితురాలు. జీవితంలో ప్రతి అంశం తక్షణమే అర్థం కావాలంటే నియమేమీ లేదు.
అనుభవం, మానసిక పరిణతి, సందర్భ, అర్థ, భావ వైషమ్యాలను బట్టి ఉంటాయి. మన మానవ విషయాలే అంత క్లిష్టమైనవిగా ఉంటున్నప్పుడు ఆధ్యాత్మిక దైవాంశాలు, దైవలీలలు ఇంకా ఎంత లోతైనవో గ్రహించవచ్చు. వాటిని మనం చేసుకోవాలి. మననం అంటే అవగాహన, ధ్యానంతో కూడుకున్నది, హృదయ స్పందనతో కూడుకున్నది. పుణ్య దంపతులు దైవ నిర్ణయం ప్రకారం ఆ బాలునికి యేసు అను నామకరణం చేశారు. యేసు అనగా రక్షకుడు. ఆ రక్షకుడైన క్రీస్తు తన దైవత్వం, మానవత్వం ద్వారా మనిషి మనిషిగా జీవించి దైవాన్ని చేరుకోగలరని బోధించి, చూపించి నిరూపించాడు. ఇది మన అభ్యాసానికి నాంది కావాలి. మరి జనవరి నెల మొదటి రోజు మరియా దివ్య మాతృత్వ పండుగను మనం కొనియాడుతూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనకు రెండు బహుమానాలు దయచేశాడు. మొదటి బహుమతి నూతన సంవత్సరం. ఈ సంవత్సరం అంతా మనతో పాటు ఉంటూ మన కోసం ప్రార్థించటానికి దేవుడిచ్చిన రెండవ బహుమతి మరియ తల్లి. ఈ లోక రక్షణార్థం నరరూపధారి అయిన చిన్నారి బాలయేసు దివ్య మాతృత్వాన్ని పొందిన మరియ తల్లి ఈ నూతన సంవత్సరంలో మన జీవితాలను దేవుని ఆశీర్వాదాల సమృద్ధిని దయచేయాలని ప్రార్థించుచున్నాము. ఈ పండుగ మనకు పరిశుద్ధ కన్య మరియ దేవుని తల్లి మాత్రమే కాదు, పరలోక తల్లి అని గుర్తు చేస్తుంది. 431వ సంవత్సరంలో జరిగిన ఎఫెసు మహాసభ మరియకు దైవమాత నామాన్ని ఇచ్చింది. మహాసభ అభిప్రాయం ప్రకారం పరిశుద్ధ కన్యక దేవుని మాతృమూర్తి అయింది. అలాగే ఎలాగంటే దేవుని వాక్కు శరీర రూపం ధరించి మానవునిగా అవతరించారు. దీనినే 451వ సంవత్సరంలో జరిగిన కాలిడో మహాసభ మరియ దేవుని మాత అన్న దాని గురించి మరింత వివరణ వచ్చింది. 1970లో ఆరవ పాల్ పోప్ గారు మరియ తల్లి మాతృత్వ పండుగను స్థాపించారు. మరియలీన్ కలూస్ అనే విశ్వలేఖలో ఆయన ఇలా రాశారు: రోమ్ నగరం పునీత పురాతన ప్రార్థనా విధానాన్ని అనుగుణంగా జనవరి 1వ తేదీన ఏర్పరిచిన ఈ పండుగ రక్షణ చరిత్రలో యేసుని జీవితంలో మరియ తల్లి పోషించిన పాత్రను జ్ఞాపకం చేస్తుంది. ఈ పండుగ బాలయేసుకు మరియ తల్లికి ఉన్న బంధాన్ని తెలియజేస్తుంది. మన సంవత్సరంలోని వివిధ రోజుల్లో వివిధ పునీతులను స్మరించుకుంటాం. కానీ వారందరిలో మరియ తల్లి ప్రముఖురాలు. ఆమెకు దేవుడు రక్షణ చరిత్రలో ప్రత్యేక స్థానాన్నిచ్చి ప్రేషిత కార్యానికి ఉద్యకురాలిని చేశారు. రక్షకుని తల్లిగా రక్షణను పొందిన ఆమెను తండ్రి దేవుడు పరలోక రాణిగా పరలోకంలో క్రీస్తురాజు ప్రక్కన కూర్చోపెట్టినారు. కారణం మరియమాత దేవుని యేసుని తల్లి. బైబిల్ గ్రంథంలో కన్యమరియ యేసుకి తల్లి అని అనేక మార్లు రాయబడింది. మొట్టమొదటిగా లూకా సువార్త 1వ అధ్యాయం 31వ వచనం నుండి 32వ వచనం వరకు గాబ్రియేలు దూత కన్యమరియతో, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు, ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము అని మరియను యేసుని తల్లిగా ప్రకటించారు. రెండవదిగా లూకా సువార్త 1వ అధ్యాయం 41వ వచనం ఎలిజబెత్తమ్మ గారు కన్యమరియను ప్రభు తల్లిగా అంగీకరించటం. మూడవది యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం వాక్కు యేసు సంపూర్ణ దేవుడని మరియు సంపూర్ణ మనిషిని మనకు తెలియజేసింది. చివరిగా గలతీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 4వ వచనం కాలం పరిపక్వమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన ఒక స్త్రీ నుండి పుట్టెను. పునీత పౌలు గారు ప్రకటించారు, క్రీస్తు దేవునికి మానవ జాతికి మధ్యవర్తి, మరియమాత క్రీస్తుకు మనకు మధ్యవర్తి. ఆమెను ఆయన దైవత్వానికి మానవత్వానికి మధ్య వారధిగా చేశారు. ఈ నూతన సంవత్సరంలో క్రీస్తు యందు విశ్వాసం కలిగి దేవునికి మాతృమూర్తి అయిన మరియ తల్లి అడుగుజాడల్లో నడిచి దేవుని ఆశీస్సులు అపారంగా పొందుతాం. దయగల దేవుడు మరియ తల్లి ద్వారా మన జీవితంలో అనేక అద్భుత కార్యాలు చేయాలని తల్లి మన తల్లిగా భావిస్తూ ఆ తల్లి యొక్క దీవెనలు పొందుకుందాం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభ.